నమస్కారం అండి. ఇప్పుడు మనం అంతేగా అంతేగా అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. నా కొడుకు బంగారం, మీ అందరి కొడుకుల్లా కాదు. వాడమ్మకి చెప్పందే ఒక్క పని చేయలేడు. అమ్మని చూడందే ఒక్క నిమిషమైనా ఉండలేడు. కొడుకు మీద కొండంత ప్రేమతో అంది కోటేశ్వరమ్మ. ఆ చూస్తాంగా మేం కూడా మీ తల్లి కొడుకుల అనురాగాలు ఎన్నాళ్ళో. ఈ కాలం పెళ్ళాలొచ్చే వరకే కొడుకులు, ఆ తర్వాత కోడలి చేతి కీలు బొమ్మలు అంది పక్కింటి తిరుపతమ్మ. నిజమే, బాగా చెప్పావు. నా కొడుకైతే పెళ్ళాం వచ్చే వరకు కూడా కాదు, కాలేజీ రోజుల నుంచే నా మాట అంటే వినడు. నేనేం చెప్పినా పడదు. అప్పుడే మొదలైపోతుంది అమ్మ మాటలు చాదస్తమనే అభిప్రాయం నిట్టూర్చింది పై ఇంటి జానకమ్మ. నా కొడుకు మాత్రం చాలా మంచోడు, అమాయకుడును. పెళ్లికి ముందు వరకు నా మాటే వేదమనేవాడు. ఈ మధ్య పెళ్ళయి ఆరు నెలలు అయ్యిందో లేదో ఆ వగలాడి ఏం మందు పెట్టిందో గాని నేనెడ్డమంటే తడ్డమంటున్నాడు బాధగా అంది ఎదురింటి అనంతమ్మ. మీరెన్నైనా చెప్పండి, నా కొడుకు ఇప్పుడెలా ఉన్నాడో పెళ్ళయ్యాక కూడా అలాగే ఉంటాడు. కావలిస్తే పెళ్ళాన్ని కూడా నా మాట వినేలా చేస్తాడు. చూస్తుండండి, నా మాట నిజమని మీరే ప్రత్యక్షంగా చూసి మరీ ఒప్పుకుంటారు. పందెం కాస్తున్నట్టే ధీమాగా చెప్పింది కోటేశ్వరమ్మ. సర్లే పదండి, ఇళ్ళకెళదాం. కొడుకులు కోడళ్ళు మనవులు వచ్చే సమయం అవుతోంది. మన కొడుకులకి పెళ్ళిళ్ళయ్యి అనుభవిస్తున్నాం కాబట్టి చెప్పాం, తనకి తెలిసొస్తుందిలే. ఎంత ఇంకో రెండు నెలల్లో కొడుకు పెళ్లి నిశ్చయమైంది కదా. ఈ రోజుకి సరిగ్గా ఆరు నెలలకంతా మనతోనే ఆ సంగతులన్నీ చెప్పుకొని బోరు మనకాపోదు, మనం ఓదార్చకపోము అంటూ పిచ్చాపాటి ముగించి అందరినీ ఇళ్లకి బయలుదేరదీసింది తిరుపతమ్మ. పెళ్లి వైభవంగా జరిగిపోయింది. పదహారు రోజుల పండుగ, హనీమూన్లు కూడా అయిపోయి కోటేశ్వరమ్మ కొడుకు భరణి పెట్టిన సెలవు ముగిసి ఆఫీస్ దారి పట్టాడు. పనమ్మాయి ఉదయం ఐదున్నరకే కాలింగ్ బెల్ కొడితే ఎలాగూ మెలకు వచ్చేస్తుంది కాబట్టి కోటేశ్వరమ్మ తలుపు తీస్తుంది. ఇల్లు తుడవడం, దగ్గరుండి గిన్నెలు కడిగించడం, బట్టలు ఆరేయించి అది వెళ్ళేసరికి ఏడు గంటలవుతుంటే అప్పుడు నిద్రలేచి ముఖం కడిగి బాల్కనీలో పేపర్ చూసుకుంటూ కనిపించింది కొత్త కోడలు ఉష. ఏదో కొత్త కదా అనుకుని మొదటి రోజు ముగ్గురికి కాఫీ కలిపి కొడుకు చేతికి రెండు కప్పులిచ్చి తానొకటి పుచ్చుకొని హాల్లో టీవీ చూస్తూ తాగాక తను చూస్తున్న అరగంట ప్రోగ్రాం ముగిసినా భర్తతో కబుర్లు మాని వంటగది వంకే రాలేదు కోడలు. మొదట్నుంచి గ్రిప్పులో పెట్టుకోకుంటే అత్తగారి నెత్తిన కూర్చుని ఆడిస్తుందన్న భయంతో తను అలాగే సోఫానంటి పెట్టుకుని ఉండిపోయింది. కోడలు కూడా ఉద్యోగినే కదా, ఏం వండి పట్టుకుపోతుందో చూద్దామని. తొమ్మిదింటికి ఇద్దరు స్నానాలు ముగించి బ్యాగులు వీపుకేసుకుని బాయ్ బాయ్ అంటూ బయటపడ్డారు.
వారు నాయనో, చూడబోతే అక్కడ పక్కన వాళ్ళు అన్నట్టే నా ఇంట్లోనూ జరిగేలా ఉందే. దీని మొగ్గలోనే తుంచకపోతే అందరి ముందు చులకనైపోతాను అనుకుంది కోటేశ్వరమ్మ. సాయంత్రం ఆరున్నర ఏడింటికల్లా ఇంటికొచ్చేసే కొడుకు ఆ రోజు రాత్రి తొమ్మిదైనా రాలేదు. కోడలు అంతే. ఎలాగైనా కోడలతోనే రాత్రి వంట చేయించి తినాలన్న కోరిక ఆదిలోనే హంసపాదై ఆకలికి తనకైనా కావాలి కదా అనుకుని దోసల పిండి ఉంటే వేసుకొని తిని పడుకుంది. రాత్రి పదింటికొచ్చారిద్దరు. ముభావంగా ఎందుకింత లేట్ అయింది అనైనా అడగకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది కోటేశ్వరమ్మ. వాళ్ళు కూడా ఆఫీసులయ్యాక అట్నుంచటే సినిమా చూసి వస్తున్నామన్న రీజన్ చెప్పాలనుకోనూ లేదు. మర్నాడు ఉదయం పని మనిషి ఎంత కాలింగ్ బెల్ కొట్టినా లేవలేదు కోటేశ్వరమ్మ. నిద్రకి డిస్టర్బ్ అయ్యి కొడుకే వెళ్ళి తలుపు తీశాడు. ఆ తర్వాత లేచి తన కోసం మాత్రమే కాఫీ కలుపుకుంది. కనీసం కాఫీ అయినా లేకపోయేసరికి అప్పుడు అమ్మ గుర్తొచ్చి, అమ్మా కాఫీ అన్నాడు. ఇంకా నేనెందుకు కాఫీ ఇస్తాన్రా, నీ కొత్త పెళ్ళాన్ని అడుగు. అసలు నాకు కూడా తనే ఇవ్వాల్సింది. ఇంట్లో పెద్ద చిన్న అన్న మర్యాద గౌరవం ఏమన్నా ఉంటే కదా అంటూ తాగేసిన గ్లాసు పనమ్మాయి చేతికిచ్చి టీవీ చూస్తూ కూర్చుంది. తప్పదన్నట్టు భార్యని నిద్రలేపాడు. ఉషా, త్వరగా కాఫీ కలుపు, నేను స్నానానికి వెళ్ళాలి అంటూ. దుప్పటి ముఖం మీద నుంచి తీసి సెల్ ఫోన్లో టైం చూసి, ఆరున్నరేగా, అప్పుడేనా? నాకు అసలే కాఫీ కలపడం సరిగా రాదు, అత్తయ్యని అడగవా ప్లీజ్, అలాగే నాకు కూడా అంది. అడిగా. కొత్త కోళ్ళు వచ్చాక కూడా నేనెందుకు కాఫీ ఇవ్వాలి, అసలు నాకు కూడా కోళ్లే కదా ఇవ్వాలి అని అమ్మ కోపంగా ఉంది చెప్పాడు కబ్బోర్డ్లో నుంచి బట్టలు తీసుకుంటూ. అదేంటి అలా అయితే నువ్వు పెట్టొచ్చుగా, నేను నీకన్నా ఎక్కువ శాలరీకి ఉద్యోగం చేస్తున్నా కదా, ఆవిడేం చేస్తుంటారు ఇంట్లో, ఖాళీగా ఉంటే ఏం తోస్తుందట? మా అమ్మ అలాగే అనేది నేనే పనైనా చెయ్యబోతే. అమ్మకి అత్తకి అదే తేడా. అమ్మలేమో ఉద్యోగం చేస్తోంది కదా అలసిపోతుందని అర్థం చేసుకుంటారు. అత్తలు మాత్రం సంపాదించే కోడలు కావాలి, ఇంట్లోనూ చాకిరీ చేయాలి అంటారు. విసుక్కుంది ఉష. అమ్మాయివై ఉండి నీతోనే మీ అమ్మ పని చేయించలేదంటున్నావు కదా, ఇక అబ్బాయినైనా నాతో మా అమ్మ ఎలా పని చేయిస్తుంది అనుకున్నావు? నీకు కనీసం కాఫీ పెట్టడమైనా వచ్చు, నాకైతే అది రాదు. ప్లీజ్ ఇక మాటలు కట్టిపెట్టి లేవ్వా అన్నాడు భరణి బాత్రూంకెళ్ళి తలుపు వేస్తూ. అయితే వెళ్ళి క్యాంటీన్లోనే తాగండి చెప్పింది మళ్ళీ ముసుగు పెట్టుకుంటూ. చిచి, అందుకే నా ఫ్రెండ్స్ ముందే అన్నారు పెళ్ళయ్యాక మొదలవుతుంది అసలు నరకమని. ఇప్పుడు రెంటికి చెడ్డ రేవళ్లా తయారైంది నా బ్రతుకు అని విసుక్కుంటూ తనే వెళ్ళి కాఫీ కలుపుకొని తాగి ఫ్రెష్ అప్ అయ్యి తన పాటికి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. లేటుగా నిద్రలేచిన ఉష అత్తగారిని అసలు పట్టించుకోకుండా తయారై వెళ్ళిపోయింది. సాయంత్రం భరణి కంటే తొందరగా ఇంటికి వచ్చేసి హాల్లోనే కూర్చుని ఫోన్లో తల్లికి అత్తగారి మీద కంప్లైంట్ చేస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది. అమ్మా, నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు, మన ఇంటికి వచ్చేస్తా. మా అత్తగారు కావాలనే సాధిస్తున్నారు. ఆవిడ మాటలే మా ఆయనకి వేదం. ఆమెకి బుద్ధి చెప్పుకోలేక నా మీద చిందులేస్తున్నారు అంటూ. అవతల ఏం రెస్పాన్స్ వచ్చిందో గానీ బ్యాగు పుచ్చుకొని అమ్మగారింటికి ప్రయాణం అయిపోయింది ఉష. భర్తకి మాత్రం ఫోన్ చేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళుతున్నాను అని చెప్పింది. కోటేశ్వరమ్మకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్టు అనిపించింది. ఈ కాలం ఆడపిల్లలు మరీ ఇలా ఉన్నారా? మా రోజుల్లో అత్తగారు ఎన్ని నారళ్ళు పెట్టినా ఎంత భరించాం. పైగా పుట్టింటి వాళ్ళకి బాధలు చెప్పుకున్నా అత్త చెప్పినట్లు నడుచుకోమనేవాళ్ళు. ఇప్పటి తల్లిదండ్రులైతే వచ్చే అంటున్నారే అనుకుంది. భరణి రాత్రి ఎనిమిదింటికి ఇంటికొచ్చాడు. తల్లి భోజనం వడ్డిస్తుంటే, అమ్మా నిజంగా నువ్వు చేయలేకపోతే చెప్పు, వంటమ్మాయిని పెట్టుకుందాం, నీకు శ్రమ తగ్గుతుంది. అంతేకాని మీ కాలంలో లాగా కోడల్ని సాధించడం, అలగడం లాంటివి వద్దు. మాకసలే ఆఫీస్ పని ఒత్తిడే ఎక్కువగా ఉంటే ఈ కోపాలు, సర్ది చెప్పుకోవడాలు, సంజాయిషి ఇచ్చుకోవడాలు ఇవన్నీ ఎక్కడ పడతాం అన్నాడు. అదేంట్రా అలా అంటావు? నేనిప్పుడు ఏమన్నానని? ఎంత ఉద్యోగం చేసినా ఆడపిల్ల, పైగా పెళ్ళై అత్తవారింటికి వచ్చిన కొత్త కోడలు కదా. ఓ ఐదు నిమిషాలు ఏదో కాస్త అత్తగారిని పలకరిస్తూ కాఫీ అయినా కలుపుకుంటే బాగుంటుంది కదా అని చెప్పాను. మధ్యాహ్నం రాత్రి నేనేగా వంట చేస్తున్నా. పెళ్ళికి ముందు నువ్వైనా కాస్త డైనింగ్ టేబుల్ దగ్గర నోరు విప్పి మాట్లాడేవాడివి. ఇప్పుడు ఆ రెండు ముక్కలు నీ భార్య దగ్గర మాట్లాడేసి నన్ను మరయంత్రంలా చూస్తున్నారు. అంతేలేరా, పెళ్ళాం బెల్లం అయింది, అమ్మ అల్లం అయింది, అందరు కొడుకుల్లాగే నువ్వును. నన్నేదైనా వృద్ధాశ్రమంలో చేర్చేయి అంది ముక్కు చీదుతూ కోటేశ్వరమ్మ. అబ్బబ్బా, ఏడుపు లాపమ్మా, నాకు భరించే ఓపిక లేదు అనేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కోటేశ్వరమ్మ బాగా హర్ట్ అయింది. మర్నాడు బ్యాగు తీసుకొని నేను మామయ్య వాళ్ళ ఊరెళ్తున్నాను అనేసి ఆటోలో బస్టాండ్కి వెళ్ళిపోయింది. దింపడానికి కొడుకు సహాయమైనా ఆశించకనే. బెంగుళూరులోని అన్నయ్య వదినల దగ్గరికి చేరేసరికి ఇద్దరూ ఇంట్లో రెండేళ్ల మనవణ్ణి ఆడించుకుంటూ ఏడాది మనవరాల్ని నిద్రపుచ్చుతూ కనిపించారు. అదేమిటొదినా, ఈ వయసులో మీకు ఈ శ్రమెందుకు, కోళ్ళేమైంది అంటూ అడిగింది. పాపం ఇద్దరు ఉదయం ఆరింటికొకరు ఏడింటికొకరు ఉద్యోగాలకు వెళతారు. రావడం ఏ ఏడింటికో ఎనిమిదింటికో. వాళ్ళు మనుషులే కదా, వస్తూనే అలసిపోయి స్నానాలు ముగించి తిని పడుకుంటారు. ఓ అరగంట పిల్లలతో గడుపుతారు. అయినా ఈ వయసులో మనవలతో ఆడుకోవడమేగా మనకి కావాల్సింది అంటూ పిల్ల నిద్రపోయిందని నిర్ధారించుకొని భోజనం వడ్డించింది వదిన.
అదేమిటన్నయ్యా, అంత బిజీగా ఉంటే ముందు ముందు పిల్లల్ని మిమ్మల్ని ఏం చూసుకుంటారు అంది కోటేశ్వరమ్మ కంచం ముందు కూర్చుంటూ. ఎన్నాళ్ళులే, పిల్లలు కాస్త పెద్దయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, స్కూళ్ళకెళ్తారు. ఈ వయసులోనే కదా వాళ్ళు కాస్త సంపాదించుకోగలిగేది. మాకంతగా చేత కాకపోతే మనిషినైనా పెడతారు, లేదంటే కోడలో కొడుకో ఉద్యోగం మానేసి చూసుకుంటారు. అయినా ఈ మాత్రానికి వాళ్ళకి ఇబ్బంది ఎందుకు కలిగించాలి? అదీగాక పొద్దస్తమానం టీవీలకు అంటుకుపోకుండా పిల్లలతో గడిపితే మాకు మంచి వ్యాయామం, లేనిపోని మనసు పాడవడాలు లేకుండా హాయిగానే ఉన్నాం అన్నాడు అన్నయ్య కూడా. ఆ రాత్రి కోటేశ్వరమ్మకి నిద్ర పట్టలేదు. సాయంత్రం కోడలు ఆఫీసు నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అత్తగారిచ్చిన కాఫీ తాగుతూ thanks mummy అంటూ కూతురు కంటే ప్రేమగా కావలించుకుంది. అలాగే తనని పరిచయం చేయగానే ఎంతో ఆప్యాయంగా పలకరించింది. అన్నయ్యతో అయితే మామయ్య గారన్న తారతమ్యం లేకుండా, పప్పా మీరెళ్ళి త్వరగా పడుకోండి, నేనొచ్చేశాగా చూసుకుంటా వీళ్ళని అంటూ చెయ్యి పట్టుకొని తన భుజం ఆసరా ఇచ్చి మరీ గదిలోకి తీసుకెళ్లి వదిలొచ్చింది. కొడుకు అంతే, మరో అరగంట లేటుగా వచ్చినా సారీ మా, ఇవాళ కాస్త లేట్ అయింది అని అందరితో భోజనం చేస్తున్న పది నిమిషాలైనా ఎంతో ప్రేమగా మాట్లాడి వాళ్ళమ్మ సర్లేరా ఇక నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాకే గదిలోకి వెళ్ళాడు. రాత్రి పిల్లల్ని తమ గదిలోనే పడుకోబెట్టుకొని పెద్దవాళ్ళని హాయిగా నిద్రపోనిచ్చారు. వాళ్ళ మందులు సరిగ్గా తీసుకున్నారో లేదో గుర్తుపెట్టుకుని కనుక్కున్నారు. ఇంటి పనికంతా పనమ్మాయి ఉంది, వంటకి పెడతామంటే వదినే వద్దంటున్నట్టు తెలిసింది. మర్నాడు ఉదయం ఇంటికెళతా అన్నయ్య అంటూ మరో రెండు రోజులు ఉండమని వాళ్ళెంతగా బలవంతం చేసినా ఆగకుండా బయలుదేరింది కోటేశ్వరమ్మ. ఉష అమ్మ వాళ్ళింటికి వెళ్ళేసరికి అనుకోకుండా అర్జెంటు పనిపడి వాళ్ళు వేరే ఊరు వెళ్ళారని పక్కింటి వాళ్ళు చెప్పారు. తిరిగి అత్తగారింటికెళితే చులకనవుతుందని ఊళ్ళోనే ఉంటున్న తన పెద్దనాన్న కూతురు మమత వాళ్ళ ఇంటికెళ్ళింది. మమత చాలా ఆశ్చర్యపోయింది అనుకోకుండా ఉష వచ్చినందుకు. రావే రా, ఏమిటి దేవిగారికి మా ఇంటి మీద ఇంత దయ కలిగింది అంటూ సాదరంగా ఆహ్వానించింది. ఎవరు మమత వచ్చింది అంటూ వచ్చింది వాళ్ళ అత్తగారు. మా పెద్దబాబాయ్ గారి కూతురు ఉషత్తమ్మ చెప్పింది మమత. అవునా, లోనికి తీసుకెళ్ళు, ఎండనబడి వచ్చినట్టుంది, ముఖం కడుక్కోమని నిమ్మరసం ఇవ్వు అనేసి టీవీ చూడ్డంలో లీనమైంది. మమత చల్లటి కుండ నీళ్లతో నిమ్మరసం ఇచ్చింది. సాయంత్రం మమత కూతురు ఆరో తరగతి చదివే నవ్య స్కూల్ నుంచి వచ్చింది. తల్లి కన్నా ముందుగా హాయ్ గ్రానీ అంటూ నానమ్మ దగ్గర స్కూల్ కబుర్లన్నీ చెప్పి అప్పుడు గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయింది. మమత స్నాక్సు పాలు ఇచ్చాక ఉషని పలకరించి హోంవర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయింది.
అదంతేనే, పనులు చేసి పెట్టడానికేమో నేను వాళ్ళ డాడీ కావాలి గాని గారాలు పోవడానికి మాత్రం గ్రానీనే కావాలి కోపగించుకోకుండా మురిపంగా చెప్పింది మమత. ఆఫీసు నుంచి వచ్చిన బావగారు ఉషని ఎంతో ఆత్మీయంగా పలకరించారు. మీ వారు అత్తగారు కూడా వస్తే బావుండేది, ఈసారి ముగ్గురూ రండి అన్నాడు. ఇంట్లో వాళ్ళంతా రాత్రి తొమ్మిదింటికే హాయిగా ఏ కలత లేకుండా గాఢ నిద్రలో ఉంటే ఉషకి మాత్రం నిద్ర పట్టలేదు. ఇదేంటి, మమతక్క అత్తగారిని చూసుకోవడానికి ఆమెకి ఇంట్లో తోడెవరూ ఉండరని చేస్తున్న ఉద్యోగం మానేసిందా? అలాగని ఆవిడేమీ జబ్బు మనిషో చేతగాని మనిషో కాదు. తన అత్తగారి కన్నా ఎంతో ఆరోగ్యంగా చలాకీగా ఉన్నారు. అస్తమానం ఆవిడకెంతో ప్రాధాన్యత ఇస్తూ, అత్తయ్య ఈ వంట చేద్దామా? అదైతే నాకు రాదు, మీరు చెప్పండి నేర్చుకుంటా. ఎక్కువసేపు కూర్చోవద్దు, ఈ వంట మీ ఆరోగ్యానికి మంచిదని చేశా అంటూ ఉంది. బావగారు కూడా తల్లి ఏం చెప్పినా అదేంటో నాకు తెలీదమ్మా, నువ్వు నీ కోడలు మీ ఇష్టం అని భార్య ఏం చెప్పినా హోమ్ మినిస్టర్ గారు ఇంటి విషయాలు నాతో చెప్పొద్దు, మీ ఇష్టం మీ అత్తగారి ఇష్టం అని చాలా గడుసుగా మాట్లాడి తన పనిలో తానుంటాడు. నిజానికి ఎవరూ ఒకరి అదుపాజ్ఞల్లోనూ లేరు. అలాగని విచ్చలవిడి స్వేచ్ఛతో నా ఇష్టం అన్న అహంతోనూ లేరు. ఒకరితో ఒకరు చాలా మంచి అనుబంధంతో హ్యాపీగా ఉన్నారు. ఉదయం నిద్రలేచేసరికి ఏడున్నర అయింది సమయం. మంచి నిద్రలో ఉన్నావని లేపలేదే, ఆఫీస్కి ఏమైనా టైం అయిపోయిందా అడిగింది కాఫీ ఇస్తూ మమత. అబ్బే, నేను ఇవాళ ఆఫీస్కేం పోవట్లేదక్కా, మా అత్తయ్య మా వారు ఊరు నుంచి వచ్చేసి ఉంటారు, నేను ఇంటికి వెళతా చెప్పేసి అత్తింటి అడ్రస్ చెప్పి ఓలా క్యాబ్ ఎక్కింది ఉషా. ఉషా, ఈ సండే మూవీకి వెళదామోయ్ అన్నాడు భరణి పెరుగన్నంలో మామిడి పండు ముక్కలు నంజుకుంటూ. ఏమో మరి, అత్తయ్య కూడా వస్తానంటే వెళదాం చెప్పింది ఉష మంచినీళ్లు గ్లాసులో నింపుతూ. నేనెందుకురా, పిల్లలు మీరేదో సరదాగా వెళుతుంటే అంది కోటేశ్వరమ్మ. అదేం కాదు కానీ అప్పుడప్పుడు థియేటర్కి వెళ్ళి చూస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, రండత్తయ్యా అంది ఉష. అమ్మా, మూడు టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేస్తున్నా, సరేనా అడిగాడు భరణి. కోడలు చెప్పాక తప్పుతుందా, అంతేగా అంది కోటేశ్వరమ్మ. అలా ఏం కాదు, ఒంటరిగా ఇక్కడైనా మీరు టీవీ చూస్తూ ఉంటారు కదా, అందుకే రమ్మన్నా అత్తయ్య, మీకు ఇబ్బంది అయితే చెప్పండి మానేద్దాం అంది ఉష. నా కోసం ఎందుకమ్మా, వెళదాంలే కానీ బయట చిరుతిళ్ళు తినకూడదు, సరేనా మరి అంది కోటేశ్వరమ్మ. మా ఆరోగ్యం కోసమే కదా మీరు చెప్పేది. అయినా ఇంటి నిండా మీరు చేసిన పాకం పప్పు, అరిసెలు, చెక్కలు, నువ్వుల పట్టీలు, అటుకుల మిక్చరు ఇన్నుండగా అక్కడి చెత్త ఎందుకు తింటామత్తయ్యా, ఏమండి అంతేగా అడిగింది ఉష. మీరిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చాక నేనేమంటానిక, అంతేగా నవ్వుతూ అన్నాడు భరణి.
తమ అంచనాలు తారుమారైనందుకు ఇరుగు పొరుగున ఉండే కోటేశ్వరమ్మ స్నేహితురాళ్ళు ఒకరితో ఒకరు, ఈ కాలంలో ఇలా ఎలా ఒద్దిగ్గా ఉంటారే, అయినా ఈ భోగం ఇంకెన్నాళ్ళులే, త్వరలోనే పోట్లాడుకోరు అనుకుని తమ ఆహాన్ని చల్లబరుచుకున్నారు. వాళ్ళ పిచ్చిగాని ఒకరినొకరు అంత బాగా అర్థం చేసుకున్న కుటుంబాల్లో పొరపచ్చాలు ఎందుకు వస్తాయంటారు? అంతేగా అంతేగా.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.